నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం ఏటీపీ తండాలో ఈదురుగాలులతో కురిసిన వర్షానికి ఇండ్లు కూలిపోయిన బాధితులను ఆదుకోవాలని భువనగిరి తహసీల్దార్ అంజిరెడ్డికి బాధితులు వినతిపత్రం అందజేశారు. ఈదురుగాలులు భారీగా వీచడంతో ఇంటి పైకప్పులు ఊడిపోయి తీవ్రంగా నష్టపోయామన్నారు. నష్టపోయిన తమను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాలని కోరారు. రెక్కాడితే కానీ డొక్కాడని తమ జీవితాలలో ఇప్పుడు కూలిపోయిన ఇండ్లతో తమ బతుకులు దిక్కుతోచని స్థితిలో ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు మేఘావత్ నరసింహ, మాది సూర్యపల్లి గ్రామం, ఏటీపీ తండా వాసులం. రాత్రి 10 గంటల సమయంలో గాలి దుమారం బాగా వచ్చి మా ఇల్లు కూలిపోవడంతో ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అయ్యా మనం ఆదుకోవాలని మేము కోరుకుంటూ దరఖాస్తు ఇస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు యాదాద్రి జిల్లా డిస్టిక్ దాకా వచ్చాము, మాకు సహకరించాలని. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇల్లు కూలిపోయి అంత బయట పడుకొని ఉన్నాం. చాలా దెబ్బలు తాకి ఇలా ఉన్నాము. అందుకే ఇక్కడ దాకా వచ్చాము. కొద్దిగా సహకరించాలని కోరుకుంటున్నాము.
సారు, గాలి దుమారం వచ్చి ఇళ్ళని లేపినాం లమడోళ్ళం ఎస్టీ ఉన్న కాడికి మేము 10, 9 గంటల వరకు మొత్తం మేము అల్ల కూర్చుంటానికి ఉంచిన స్థలం లేకుండా అయిపోయింది. గాలి దుమారం వచ్చి లేకు ఇల్లు ఇల్లే లేకపోయింది, బియ్యం పోయింది. పిల్లలు చిన్న పిల్లలు ఇబ్బంది, పెద్దలకు జరిగింది. చాలా ఘోరంగా ఉంది సార్. అదే నేను కోరుకునేది.
మీ రేకులు పెంకుటిల్లా?
అది రేకులు ఇల్లు.
మొత్తం పోయినాయా?
మొత్తం పోయినాయి సార్.
ఎంతమంది మీ ఊర్లో ఎంతమంది అయింది?
మా ఊళ్ళో మా ముగ్గురు కొడుకులే, మా ఇల్లు దగ్గర ముగ్గురు కొడుకులే, ఇక పక్కపోటి మా సడగుని కొడుకులే నాలుగైదు ఇల్లు పోయినాయి సార్. ఇంకా పక్కన కూడా మొత్తం 10 ఇల్లు దాకా పోయినాయి సార్.
మీ ఊరు మొత్తంలో మొత్తం ఎన్ని పోయినాయి?
మా ఊర్లో మొత్తం 15 ఇల్లు, 15 ఇల్లు దాకా పోయినాయి సార్.
మరి ఇప్పుడు ఏం కావాలి?
ఓకే. ఇప్పుడు మాకు ఏమో అదే ఏమైనా మాకు ఇల్లు అయినా ఏదైనా సహకారం చేయాలి సార్. ఎంఆర్ ఆఫీస్కి వచ్చి రాపిస్తున్నాము, మాకు ఏదైనా చూపటం అది ఆధారం చూపిమని కోరుకున్నాం సార్. కాబట్టి కూడా ఎమ్మెల్యే సార్ గురించి మనం ఏమైనా కోరుకున్నాం. ఓట్ల మీద మాకు కావాలని, ఎవరికైనా మాకు ఏం జిమ్ లేదు అట్లా అని మేము కోరుకుంటున్నాం.